హైదరాబాద్లో సోమవారం సాయంత్రం పలు ప్రాంతాల్లో అయితే తేలికపాటి నుంచి మోస్తరు వర్షం అయితే కురిసింది. అయితే మోస్తరు వర్షానికి హైదరాబాద్లోని పలు ప్రాంతాల్లో అయితే రోడ్డుపైకి నీరు చేరింది. ప్రస్తుతం మనం KBR Park ముందైతే ఉన్నాం. చూస్తున్నారు కదా, ఇది KBR Park ముందన్నమాట. ఇటు బంజారాహిల్స్ వెళ్తుంటాం, అటు జూబ్లీహిల్స్ చెక్ పోస్ట్ వైపు వెళ్తుంటాం, అటు మనం బంజారాహిల్స్ రోడ్ నెంబర్ వన్ వైపు వెళ్తుంటాం అనమాట. చూసారు కదా, ఇక్కడ నిన్న తేలికపాటి వర్షానికే ఇక్కడ వాటర్ అయితే జామ్ అయినట్టు మనకు కనిపిస్తుంది. అంటే నిన్న చూసాం, నిన్న సాయంత్రం సిక్స్ నుంచి అయితే వర్షం కురవడం జరిగింది. అయితే ఎనిమిది తర్వాత చిన్న చిన్నగా డ్రాప్స్ అంటే చిన్న చిన్నగా చినుకులు వచ్చినప్పటికీ కూడా ఆరింటి నుంచి ఎనిమిది వరకు కూడా ఒక మోస్తరు వర్షం కురిసిందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. అయితే ఈ చిన్నపాటి వర్షానికి ఇక్కడ చూసారు కదా, ఒక చిన్న కాలువలాగా అయితే కనిపిస్తుంది. దీన్ని ఇప్పటి వరకు కూడా జిహెచ్ఎంసీ కానీ ఇక్కడ సంబంధించి కూడా జిహెచ్ఎంసీ వారు ఉంటారు, ఎప్పటికప్పుడు క్లియర్ చేయాల్సి ఉంటుంది, కానీ చేయలేదు. చూస్తున్నారు కదా, కార్లు కానీ కార్ల వల్ల అయితే సింపుల్గా వెళ్ళిపోతున్నారు, కానీ టూ వీలర్స్ వల్ల అయితే ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే మనం చూసుకోవచ్చు, ఇందులో డ్రైనేజ్ వాటర్ కూడా కలిసినట్టయితే మనకు కనిపిస్తుంది. మొత్తం బ్లాక్ అయితే వాటర్ కనిపిస్తుంది. ఇప్పటికి కూడా ఇక్కడ క్లియర్ చేయలేదు. మనం చూసుకోవచ్చు, దాదాపు పన్నెండు గంటలు దాటిపోతుంది. మరోవైపు జిహెచ్ఎంసీ వాళ్ళు చెప్తున్నారు, మేము మన్సూన్ టీమ్స్ ఏర్పాటు చేశాము, ఎప్పటికప్పుడు వాటర్ ఎక్కడ లాగైతే అక్కడ వాటర్ తీసేస్తున్నాం అని చెప్తున్నప్పటికీ కూడా ఇక్కడ వాటర్ అయితే ఇక్కడ కనిపిస్తుంది. చాలా ఇక్కడ వాహనదారులు ఇబ్బంది పడుతున్నట్లయితే మనకు కనిపిస్తుంది. సో ఇప్పటికే కూడా ఇక్కడికి ఏ ఒక్క జిహెచ్ఎంసీకి సంబంధించి కూడా ఏ ఒక్క కార్మికుడు కావచ్చు, జిహెచ్ఎంసీ ఉద్యోగి కావచ్చు, అలాగే ఎవరు కూడా ఇక్కడికి రాలేదు. వాటర్ లాగైతే ఇక్కడ ట్వెల్వ్ అవర్స్ నుంచి అయితే ఇక్కడ ఉంది. అసలు ఎందుకు ఇక్కడ వారు ఎందుకు రాలేదు? ఎందుకంటే ఇదంతా చాలా హెవీ ట్రాఫిక్ ఉండే ఏరియా అన్నమాట. చాలా ఎక్కువ మంది ఈ రోడ్డు గుండా ప్రయాణం చేస్తారు. అయినప్పటికీ కూడా ఇప్పటి వరకు అయితే క్లియర్ చేయలేదు. మరి ఇంకెప్పుడు క్లియర్ చేస్తారో? మోస్తరు వర్షానికే ఇంతలా మారిపోయిందంటే భారీ వర్షం కురిస్తే ఎలాగని చెప్పేసి కూడా వాహనదారులు అయితే భయపడుతున్నారు. చూస్తున్నారు కదా, ఆ టూ వీలర్ అయితే మీరు షూస్ వేసుకుని వచ్చినట్టయితే షూస్ తడిచిపోతాయి, లోపలికి వెళ్ళిపోయి సాక్స్ కూడా తడిచిపోయే పరిస్థితి అయితే ఇక్కడ కనిపిస్తుంది. మీరు చూస్తున్నారు కదా, కారులో పోయే వారికి అయితే ఇబ్బంది ఏం లేదు, కానీ టూ వీలర్స్ ఇగో మనపై కూడా వాటర్ పడుతున్నాయి. అంత ఘోరంగా అయితే ఇక్కడ ఉంది. సో ఇప్పటికి కూడా జిహెచ్ఎంసీ అధికారులు కావచ్చు, ఎవరు కావచ్చు ఇక్కడికి రాలేదు. సో ఇప్పుడైనా రావాలి అని చెప్పేసి కూడా స్థానికులు అయితే డిమాండ్ చేస్తున్నారు. ఎందుకంటే ట్వెల్వ్ అవర్స్ గడిచినప్పటికీ కూడా వాటర్ లాగి ఇలాగే ఉందని ఎప్పుడు క్లియర్ చేస్తారని చెప్పేసి కూడా చెప్తున్నారు. మోస్తరు వర్షానికి ఇట్లా అవుతే భారీ వర్షాలు కురిస్తే హైదరాబాద్ ఏమవుతుందని చెప్పేసి కూడా చాలా మంది ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. కెమెరామ్యాన్ రాజేంద్రతో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.